Audio Jungle.
Welcome to Waves Media Telugu. ఉమ్మడి గుంటూరు జిల్లా నిర్వహించిన కోకో క్రీడల పోటీలను ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలాల వారీ ఎంపికైన ప్రతిభావంతులైన విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో 854 పీఈటీ పోస్టుల నియామకం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరిగిందని, అయితే గత ఐదేళ్ల వైకాపా పాలనలో ఒక్క పీఈటీ పోస్టు కూడా భర్తీ కాలేదని, ఉపాధ్యాయ నియామకాలు చేస్తామని చెప్పి జగన్ ప్రభుత్వం యువతను మోసం చేసిందని పేర్కొన్నారు. అలాగే వైకాపా ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడారంగాన్ని వ్యాపారీకరిస్తూ వేల కోట్ల రూపాయలు దోచుకుందని ఆయన విమర్శించారు. ఆటల ద్వారా యువత భవిష్యత్తు నిర్మించాలి కానీ దాన్ని వ్యాపారంగా మార్చి ఆంధ్రను నాశనం చేశారని ఆయన అన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 16,340 ఉద్యోగుల ఉపాధ్యాయుల పోస్టుల నియామకాలు చేపట్టినప్పుడు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఉపాధ్యాయ నియామకాలతో పాటు విద్యార్థులకు అన్ని విభాగాల్లో ప్రోత్సాహాలు కార్యక్రమాలు విస్తృతంగా అమలు చేస్తున్నారని ఆయన వివరించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 167 పీఈటీ పోస్టులు ఉండగా వాటిలో మన పల్నాడు జిల్లా నుంచి 120 పోస్టులు భర్తీ కావడం ఎంతో గర్వకారణమని ఆయన పేర్కొన్నారు.
పాల్గొన్నందుకు ప్రతి ఒక్క స్టూడెంట్ కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇంకా చాలా మంది ఉన్నారు మీతో పాటు చదువుకుంటున్నటువంటి పిల్లలు, వాళ్ళందరూ కూడా ఈ సెలక్షన్స్ కి రాలేకపోయారు. మీరు బాగా ఆడారు. ఈ ముందు ఈ సెలక్షన్ కోసం ఇక్కడికి ఆ టీం నుండి మీ మండలం నుండి సెలెక్ట్ అయ్యి ఇక్కడ రావడం చాలా అభినందనీయం. ప్రతి మండలం నుండి ఒక టాలెంటెడ్ టీం ని సెలెక్ట్ చేసి ఇక్కడ జిల్లాకి, ఫ్యూచర్ లో స్టేట్ కి ఆడబోయే age under the age 14 to 17 age group లో రానున్న కాలంలో జిల్లాలో కోకో టీంలో ఆడటానికి, స్టేట్ టీంలో ఆడటానికి మరి ఇక్కడ సెలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఇక్కడ సెలక్షన్ కూడా మంచి జడ్జిలు వచ్చారు, వాళ్ళందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా గత 15 సంవత్సరాల్లో పీఈటీ టీచర్స్ నియామకాలు చాలా తక్కువ ఉన్నాయి. మన రాష్ట్రంలో 850 టీచర్స్ పీఈటీ నియామకాలు చేసింది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ఏ స్కూల్ అయినా తీసుకోండి, ఆ స్కూల్లో క్రమశిక్షణ ఉంది అంటే, ఆటలు బాగా ఆడుతున్నారు, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ బాగుంది అంటే అక్కడ పీఈటీ టీచర్ ఉన్నారని అర్థం చేసుకోవాలి. దురదృష్టం చాలా సంవత్సరాల్లో చాలా స్కూల్లో టీచర్స్ లేకపోవడం బాధాకరం. గతంలో 5 ఏళ్ళు వైసీపీ పాలనలో ఒక్క పీఈటీ టీచర్ పోస్ట్ నియామకం చేయలేదు, ఒక్క స్కూల్ స్టేడియం బాగు చేయలేదు, స్కూల్ గ్రౌండ్ బాగు చేయలేదు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఆడుదాం ఆంధ్ర అన్నారు, వందల కోట్ల రూపాయల నిధులు దోచుకున్నారు. చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రం నుండి గేమ్స్ కి ప్రాధాన్యత తగ్గిపోయింది గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో. స్కూల్ గ్రౌండ్స్ అభివృద్ధి చేసిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. స్కూల్లో టీచర్ పోస్టులు ఖాళీలు ఉంటే ఫిల్ చేయలేదు, పీఈటీల పోస్టులు ఖాళీలు ఉంటే ఫిలప్ చేయలేదు. 5 ఏళ్లలో ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తామని పీఈటీ ఉద్యోగాలు.